Welcome to Namitha News. సియం కు కృతజ్ఞత వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో రైతులు ట్రాక్టర్లతో ర్యాలీ. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు రైతులకు అన్నదాత సుఖీభవ నిధులు ఐదు వేల రూపాయలు జమ చేయడంతో పంటల సాగుకు ఉపయోగకరంగా ఉంటుందని ఆనందాన్ని వ్యక్తం చేస్తూ తమ సంతోషాన్ని వ్యక్తం చేయాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో తమ తమ ట్రాక్టర్లతో జెడ్పీ హైస్కూల్ నుండి పురవీధుల్లో కూటమి నేతలకు జై కొడుతూ నినాదాలు చేస్తూ ప్రధాన రోడ్లు, కూడళ్లు మీదుగా మార్కెట్ యార్డు వరకు ర్యాలీ నిర్వహించి రైతులు ఈ కార్యక్రమంలో రైతులు, స్థానికులు, తెలుగుదేశం కూటమి నాయకులు పాల్గొన్నారు.
నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, హనుమంత గారి నాయకత్వం. జై బాబు, జై బాబు.
తిరుపాల్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి నాంది పలుకుతూ ఉత్తమ మదనపల్లి టౌన్, మదనపల్లి మండల నిమ్మనపల్లి నాయకులే వచ్చేసినప్పుడు నూట యాభై ట్రాక్టర్లు వచ్చేసినాయి. రెండు వందల ట్రాక్టర్లు దాదాపు. ఓకే, రెండు వందలు ఉన్నప్పుడు ఇంకా వస్తూ ఉన్నాయి. ఇంకా ఏమన్నా మనము మొత్తం
అట్లా రౌండ్ కొట్టుకొచ్చే సార్, రౌండ్ కొట్టుకొచ్చే అయితే అన్నా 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 పంచి కనపడాలన్న ఒకసారి. అన్న షాజహాన్ బాషా గారి నాయకత్వం, చంద్రబాబు లోగో నిమిషం దీనా. అన్నా అన్నా షాజహాన్ బాషా గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు.
ఒక వెయ్యి రెండు వేల ట్రాక్టర్లు అయిపోయిండు. ఎందుకంటే ఈరోజు రైతులకు కాపాడే ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే. మొన్న చాలా పెద్ద ఎత్తున పక్క కాన్స్టిట్యున్సీలకి ఫస్ట్ ఫేజ్ లోనే నలభై కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లకు రైతులకు ఇచ్చిన చరిత్ర ఈ ప్రభుత్వం. మదనపల్లి కాన్స్టిట్యున్సీకి మూడు మండలాలే ఉంటే పదకొండు కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవ పేరుతో ఇచ్చిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఈ ప్రభుత్వం ఐదున్నర కోట్ల ఆంధ్రులకు దత్తత తీసుకునేసింది. పూర్తి స్థాయిగా వాళ్ళ పైన బాధ్యతగా పనిచేస్తున్నది. ఈరోజు పులివెందుల్లో చూడండి, రిజల్ట్ వస్తూ ఉంది. ఏడు వేల ఓట్లు మాకుంటే ఏమే వాళ్ళకి ఏడు వందలు ఎనిమిది వందలు వస్తాయి డిపాజిట్లు గల్లంత.
ఆరు వందలు. సో ఆ విధంగా ప్రజలు నిర్ణయం తీసుకునేసినారు. ఇంకా ఎవరు ఏం మాట్లాడినా వినే పరిస్థితిలో ప్రజలు లేరు. మాట్లాడే వాళ్ళు ఎవరు ఏం మాట్లాడినా కూడా జరిగేది జరిగిపోతుంది. అందుకోసం మనమందరము మీ నాయకత్వం సమర్థవంతంగా మీ మీ పంచాయతీలో, మీ మండలాల్లో మీరు బాధ్యతగా నిర్వర్తిస్తే రేపు రేపు జరగబోయే ఎన్నికలకి మీరే సర్వస్వం అని తెలియజేస్తుంది. అందుకోసం సూపర్ సిక్స్ భాగంగా అన్నదాత సుఖీభవ ఈరోజు ట్రాక్టర్ ర్యాలీ, రైతుల పక్షపాతిగా ఈరోజు ట్రాక్టర్ ర్యాలీ ప్రారంభోత్సవం చేస్తున్నామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. నేను ముందుకు వెళ్తాను. అన్ని బండ్లు లైన్ గా ఒక్కొక్క లీడర్ ఒక్కొక్క బండి పైన ఎక్కాల. అందరు లీడర్లు ఒక్కొక్క బండి పైన అందరూ ఉండాలా. లాస్ట్ బండి వరకు అందరూ మనం కలిసి ఆ బండ్లు తీసుకొని మార్కెట్ యార్డ్ వరకు ఇక్కడ నుంచి బయలుదేరి R T C bus stand, two town police station, town bank, C T M road, town bank, town bank నుంచి M S R circle, Bengaluru bus stand, Bengaluru bus stand నుంచి ఎన్టీఆర్ సర్కిల్, ఎన్టీఆర్ సర్కిల్ నుంచి మన నీరుగుంటూరుపల్లి మార్కెట్ యార్డ్. ఏ ఒక్క లీడర్ కూడా రెండు రెండు ఇద్దరు ఒక బండిలో ఇద్దరు ముగ్గురు ఉండకూడదు. అందరూ ఒకరొకరు ఒక బండిలో ఉండాలి. మీరే నడపల్లా, లేదంటే పక్కన కూర్చోవాలా.
ఒక విషయం ఏంటంటే మదనపల్లికే డ్రైవరు మన ఎమ్మెల్యే షాజహాన్ బాషా కాబట్టి ఆ బండిలో మేము మాకు పర్మిషన్ ఉంటుంది.